ఈ మధ్యకాలంలో చిరుతలు వనం వీడి జనం మధ్యకొస్తున్నాయి. పంట పొలాల్లోకి కాదు, వీధుల్లోకొచ్చి ఎంచక్కా చక్కర్లు కొడుతున్నాయి. ఇంట్లోకి కూడా చొరబడుతున్నాయి. ఇప్పుడు ఏకంగా ఓ చిరుత ఎయిర్పోర్ట్ సమీపానికే వచ్చేసింది. తాజాగా శంషాబాద్ ఎయిర్పోర్టు ప్రహారీ గోడ సమీపంలో చిరుత సంచరించినట్టుగా ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. అటవీశాఖ అధికారులు విమానాశ్రయానికి చేరుకుని చిరుతను బంధించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ట్రాప్ కెమెరాలు, బోన్లను ఏర్పాటు చేశారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలోని గొల్లపల్లి, బహదూర్గూడ, చిన్నగోల్కొండ, సంగీగూడ, ధర్మగిరి చుట్టుపక్కల ప్రాంతాల వాసులను అలర్ట్ చేశారు అధికారులు. స్థానికులు చిరుత సంచార విషయాన్ని తెలుసుకుని బయటకు రావాలంటేనే భయపడిపోతున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్.
ఝాన్సీరాణి, శంషాబాద్ ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాల్లో చిరుత కలకలం సృష్టించింది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ పహారీగూడ సమీపంలో చిరుత పులి ఆనవాళ్లు, గోళ్లు కనిపించినట్టుగా స్థానికులు సమాచారం అందించారు. దీంతో ఎయిర్పోర్ట్ సిబ్బంది అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. పులి కోసం అటు శంషాబాద్ ప్రహారీ గోడ పరిసర ప్రాంతాల్లో కూడా బోర్డును ఏర్పాటు చేశారు. కాక నిన్న రాత్రి కూడా కొంత చిరుతపులి ఆనవాళ్లు కనిపించినట్టుగా స్థానికులు ఎయిర్పోర్ట్ సిబ్బందికి సమాచారం ఇచ్చడంతో ముందుగా ఆ చిరుతపులి కాదన్నట్టుగా అనుమానం వ్యక్తం చేశారు. కానీ అక్కడ లభించిన ఆనవాళ్లు పులిగోర్ల ఆధారంగా ఆ చిరుతపులి సంచరిస్తున్నట్టుగా అటవీశాఖ అధికారులు కూడా కొంత అంచనాకు వచ్చినట్టుగా తెలుస్తుంది. దీంతో ఇటు శంషాబాద్ ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాలు గొల్లపల్లితో పాటు బహదూర్గూడ, చిన్న గోల్కొండ, సంగిగూడ, ధర్మగిరి చుట్టుపక్కల ప్రాంత ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా ఇటు వాళ్ళు హెచ్చరికలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. 2 ఏళ్ల క్రితం ఇటు బహదూర్పుర, ఇటు కొన్ని ప్రాంతాల్లో కూడా చిరుత సంచరించిన కనిపిస్తుంది. అప్పట్లో కూడా దాన్ని పట్టుకునేందుకు అటవీ శాఖ అధికారులు శ్రమించిన పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా మరొకసారి శంషాబాద్ ఎయిర్పోర్ట్ పరిసర ప్రాంతాల్లో పహారీ కూడా ఆనుకొని చిరుతపులి సంచరిస్తున్నట్టుగా అందుకు సంబంధించిన ఆనవాళ్లు లభించడంతో ప్రస్తుతానికైతే స్థానిక ప్రజలంతా కూడా భయాందోళన పరిస్థితి కనిపిస్తుంది. ఇక దీని పులిని పట్టుకునేందుకు ట్రాప్ కెమెరాతో పాటు బోర్డును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు రాత్రికి సంబంధించి మరొకసారి చిరుత పులి ఆనవాళ్ళు లభిస్తే మాత్రం కూడా దాన్ని పట్టుకునేందుకు ఇటు ప్రయత్నం చేస్తున్నారు అటు అటవీ శాఖ అధికారులు. Jhansi Rani.
Right, thank you Kiran. ఈ మధ్య కాలంలో చిరుతలు వనం వీడి జనం మధ్యకొస్తున్నాయి. పంట పొలాల్లోకే కాదు, వీధుల్లో కూడా వచ్చి ఎంచక్కా చక్కర్లు కొడుతూ తిరుగుతున్నాయి. అటు ఇంట్లోకి కూడా చొరబడుతున్న దృశ్యాలు మనం ఇంతకుముందే చూసాం. అయితే ఇప్పుడు ఏకంగా ఓ చిరుత ఎయిర్పోర్ట్ సమీపానికే వచ్చేసింది. తాజాగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ ప్రహారీ గోడ సమీపంలో చిరుత తిరిగినట్టుగా ఆనవాళ్లు కూడా కనిపిస్తున్నాయి. అటవీశాఖ అధికారులు విమానాశ్రయానికి చేరుకుని ఆ చిరుతను పట్టుకునేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ట్రాప్ కెమెరాలు, బోన్లను ఇప్పటికే అక్కడ ఏర్పాటు చేశారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలోని గొల్లపల్లి, బహదూర్గూడ, చిన్నగోల్కొండ, సంగిగూడ, ధర్మగిరి చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ ప్రాంతాల వాసులందరినీ కూడా అధికారులు అలర్ట్ చేశారు. అటు స్థానికులు చిరుత సంచార విషయం తెలుసుకుని బయటకు రావాలంటేనే భయపడిపోతున్నారు.